రాష్ట్రాలను కూడా అక్కడక్కడ ఇప్పటికే భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయండి. ఇక తాజాగా మరొకసారి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఈ వర్షాలు అయితే భారీ స్థాయిలో ఉంటాయని వాతావరణ శాఖ అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి, తెలంగాణలో ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కోస్తా ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా విశాఖ, ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడినటువంటి వర్షం అయితే కురుస్తుంది. ఇక వాతావరణం చల్లగా మారడంతో కూడా ప్రజలందరూ కూడా ఉపశమనం కూడా పొందుతూ ఉన్నారు. కాగా పిడుగులు పడుతున్న నేపథ్యంలో మనకు ఎవరైతే ప్రజలు కానీ రైతులు కానీ వాళ్ళందరూ కూడా చెట్ల కింద, టవర్ల కింద, పోల్స్ కింద ఉండొద్దని కూడా అధికారులు అయితే సూచిస్తున్నారనమాట. మొత్తానికి కోస్తా ప్రాంతంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయండి. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే ప్రకటిస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఇది మనకు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వాతావరణ సమాచారం. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు అక్కడక్కడ కూడా మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయండి. మనకు ఒకే చోట కాకుండా మనకు పలు జిల్లాల్లో ఏదైతే హైదరాబాద్తో పాటు మిగిలినటువంటి పలు జిల్లాలు ఏవైతే ఉన్నాయో నాగర్ కర్నూలు కానీ, పెద్దపల్లి కానీ, భూపాలపల్లి కానీ, ఆసిఫాబాదు, ఆదిలాబాదు, నారాయణపేట, కామారెడ్డి, మెదక్కు, సంగారెడ్డి, మనకు నిర్మలు, వనపర్తి, జగిత్యాల, వికారాబాద్ జిల్లాల్లో, ములుగు ఈ జిల్లాల్లో అంతా కూడా అక్కడక్కడ కూడా మనకు వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని మనకు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాతావరణ శాఖ అధికారులు అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇది వాతావరణానికి సంబంధించి కీలక ప్రకటన. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.